Hi, hello, నమస్తే. నేను మీ RAGHU DEPAKA. Welcome to Genius online classes. Job calendar కోసం మహాధర్నా. మరి ఎందుకు రాష్ట్రంలో మరోసారి నిరుద్యోగులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే, కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి ముఖ్యంగా నిరుద్యోగులని నిరుద్యోగులని ముఖ్యంగా వాళ్ళు గెలవడానికి ఒక పావులుగా వాడుకుందని మనం గమనించవచ్చు. ఎన్నికల మేనిఫెస్టోనే కాకుండా ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి ఎనుముల REVANTH REDDY గారు నిరుద్యోగులు నిర్వహించినటువంటి ప్రెస్ క్లబ్ సమావేశానికి వచ్చి చాలా హామీలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి మంత్రులు అయితేంది, ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఇప్పుడున్నటువంటి అధికారులు అయితేంది, ఆ ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ విషయంలో అనేక డేట్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆ రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి కొన్ని ఆధారాలు కూడా అప్పుడు ప్రకటిస్తూ ఆ యొక్క ఎన్నికలలో వాళ్ళు పోటీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క హామీలను గుర్తించినటువంటి నిరుద్యోగులందరూ కలిసి అప్పుడు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ మాసం అయితేంది, నవంబర్ మాసం అయితేంది, దాదాపుగా TGPSC వద్ద ఎన్రోల్ చేసుకున్నటువంటి ఇరవై ఐదు లక్షల పైగా నిరుద్యోగులందరూ కలిసి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడంతో ఆ పార్టీ అధికారం చేపట్టడం జరిగింది. అప్పటికే వాళ్ళు జాబ్ క్యాలెండర్ ప్రకటించారు. ఆ తర్వాత మరోసారి మరోసారి ఆ హామీలను అమలు చేయకపోవడం వల్ల మరోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మరోసారి జాబ్ క్యాలెండర్ ప్రకటించింది. ఫస్ట్ సారి ప్రకటించిన జాబ్ క్యాలెండర్ని విస్మరించింది. ఆ తర్వాత రెండోసారి కూడా ప్రకటించిన జాబ్ క్యాలెండర్ కూడా విస్మరించి దాన్ని అమలు చేయలేకపోయింది. ఈ కోణంలో ఈ కోణంలో నిరుద్యోగులందరూ కలిసి నిరుద్యోగులందరూ కలిసి జాబ్ క్యాలెండర్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కలిసి ఆ జాబ్ క్యాలెండర్ కోసం మరోసారి మరోసారి రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి ఎనుముల REVANTH REDDY గారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పోస్టులను, వాళ్ళు నింపిన పోస్టులను వీళ్ళు అంటే నియామక పత్రాలను అందజేస్తూ మేమే నింపామని అంటే ప్రగల్భాలు పలుకుతూ ముఖ్యంగా రాష్ట్ర ప్రజల్ని నమ్మించే ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని గమనించినటువంటి నిరుద్యోగులు నిరుద్యోగులు దాదాపుగా, ఎందుకంటే ఇప్పటివరకే కరెక్ట్గా కరెక్ట్గా రెండు వేల పద్నాలుగులో మనకు రాష్ట్రం ఏర్పడితే ఇప్పటి వరకు గ్రూప్ వన్ కరెక్ట్గా నింపాల్సిన పరిస్థితి ఏ ప్రభుత్వాన్ని కూడా అంటే వాళ్ళు అంటే వాళ్ళ స్వార్థాల కోసము అందరూ తెలుసు ఏం జరుగుతుందో గ్రూప్ వన్ విషయంలో అందరూ తెలుసు. ఇప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీకి తెలుసు, ఆ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్కి కూడా తెలుసు ఏం జరుగుతుందో గ్రూప్ వన్ విషయంలో. అంతేకాకుండా అంతేకాకుండా వీళ్ళు ముఖ్యంగా రాష్ట్ర ఉన్నటువంటి నిరుద్యోగులను ఒక ఓటు బ్యాంకుగా వాడుకుంటూ వీళ్ళు అధికారాన్ని చేపడుతున్నారు. ఈ యొక్క నిరుద్యోగులు రాబోయే రాబోయే ఎలక్షన్లలో చాలా ప్రభావం చూపించే పరిస్థితి ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిది జరిగే ఆ అసెంబ్లీ ఎలక్షన్ సమయంలో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు క్రియాశీలక పాత్ర పోషించి ముఖ్యంగా రాజకీయాలు శాసించే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క పరిస్థితులు రాకుండా రాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ గవర్నమెంటు ముఖ్యంగా నిరుద్యోగుల యొక్క డిమాండ్స్ ఏమున్నాయి, ఆ డిమాండ్స్ ఏమున్నాయి ఒక్కసారి వచ్చి ఒకసారి పిలిపించుకొని ఒక ఇరవై మందిన ముప్పై మందిన పిలిపించుకొని, లేకుంటే మీరే కొంతమంది వచ్చి అశోక్ నగర్ చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి ముఖ్యంగా నిరుద్యోగ సమస్యలు ఏమున్నాయి, ఆ సమస్యల్ని మనము ముందు పరిష్కరించితే ఇలాంటి పరిస్థితులు ఏర్పడాయి. ఎక్కడైతే నిరుద్యోగులు ముఖ్యంగా ఆ రాష్ట్ర సమ అంటే ముఖ్యంగా సమస్యలపైన రోడ్లపైన ఎక్కుతారో ముఖ్యంగా చాలా ఆర్థిక వ్యవస్థ అనేది కుంటిపడిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే వారికి కావాల్సినటువంటి డిమాండ్స్ ఏమున్నాయి, ముఖ్యంగా ఆ డిమాండ్స్ని కూడా తీర్చగలిగితే, ముఖ్యంగా వారికి పని కల్పించగలిగితే ఆర్థిక వ్యవస్థ అనేది ముందుకు కొనసాగుతుంది. కాబట్టి ఆ ప్రభుత్వాలు ఆలోచించాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. నింపని పోస్టులు కూడా నింపినవని చెప్పుకోవడం కాకుండా ముఖ్యంగా వాళ్ళ యొక్క డిమాండ్స్ ఏమున్నాయి, వాళ్ళ యొక్క డిమాండ్స్ ఏమున్నాయి, ఆ డిమాండ్స్ తీర్చే ఆ కోణంలో ప్రభుత్వాలు పనిచేస్తే నిరుద్యోగులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఉండదు. ఎందుకంటే రీసెంట్గా ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ఒక ఒకనొక సందర్భంలో మాట్లాడుతూ నిరుద్యోగులే నిరుద్యోగులే నోటిఫికేషన్ వద్దని వద్దని ధర్నాలు చేసే పరిస్థితి అశోక్ నగర్ అశోక్ నగర్ చిక్కడపల్లి కనిపిస్తుందని ఒక ఊకదంపుడు అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. దానికి నచ్చినటువంటి అబ్బ అంటే నిరుద్యోగులు మరోసారి మరోసారి మన యొక్క ప్రతాపం చూపించాలని ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులందరూ కూడా జాబ్ క్యాలెండర్ కోసం జాబ్ క్యాలెండర్ కోసం మహాధర్నా అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ అనే కార్యక్రమాన్ని ఈ నెల ఈ నెల ముప్పయో తారీఖున చేపట్టడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు అధిక మొత్తంలో అధిక మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొగలిగితే ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వాళ్ళమైతాం. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు చాలామంది నిరుద్యోగులు ఈ కార్యక్రమంలో పాల్గొంటే ముఖ్యంగా ఇంటెలిజెన్స్ ద్వారా ఈ యొక్క సమాచారం రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తుంది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన పరిస్థితి నిరుద్యోగులు అందరిపైన ఉంది. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్యంగా వాళ్ళు చేపట్టే ప్రధాన ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా ఈ రెండు లక్షల ఉద్యోగాలలో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఇచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ఫిలప్ చేస్తూ ఒక యాభై ఆరు వేలు ఫిలప్ చేసామని చెప్తుంది దాదాపుగా. అవన్నీ అవన్నీ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్స్. మీరు కేవలం ఇచ్చింది ఒక గ్రూప్ వన్లో ఒక అరవై పోస్టులు, డిఎస్సిలో ఒక ఒక ఐదు వేల పైచిలకు పోస్టులు ఇచ్చారు మీరు. అంతే తప్ప మీరు నింపింది కొత్తగా అయితే ఏమి లేదు. కాబట్టి నిరుద్యోగులకు డిమాండ్స్ ఏమున్నాయి, ఆ డిమాండ్స్ను నెరవేర్చే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి అశోక్ నగర్ వచ్చి మాట్లాడితే, ఎందుకంటే మీ ప్రతినిధులు ఆల్రెడీ అశోక్ నగర్లో ఉన్నారు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి గవర్నమెంట్కు ఆ నిరుద్యోగుల యొక్క డిమాండ్స్ చేయ తెలియగలిగితే ఆ ఇద్దరి మధ్య ఒక ఒక సాన్నిహిత్యం ద్వారా ముందుకు కొనసాగితే సమస్యలను ముందుకు లేకుండా ఉంటే రాష్ట్రంలో మంచి ఆర్థిక వ్యవస్థ ఉంటుంది. కాబట్టి ఆ గవర్నమెంట్స్ ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా ఈ యొక్క ధర్నా ఈ యొక్క మహాధర్నా ద్వారా ఈ యొక్క మహాధర్నా ద్వారా నిరుద్యోగులు నిరుద్యోగులు ఏ విషయాలు చెప్పాలనుకుంటున్నారో ఆ విషయాల్ని కొన్నింటిని నేను ప్రస్తావించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఒకటి గ్రూప్ వన్, గతంలో బీఆర్ఎస్ అయితేంది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయితేంది, చిన్న చిన్న అనవసరమైన విషయాలపైన ముఖ్యంగా కొన్ని పోస్టులు పెంచి కొత్త వాళ్ళకి ఛాయిస్ ఇవ్వడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుంది. అంతేకాకుండా అంతేకాకుండా జీవోల వల్ల ఈ జీవోల వల్ల SI అయితేంది, Constable అయితేంది, ఇప్పుడు గ్రూప్ వన్ అయితేంది, ఈ యొక్క జీవోలు తీసుకొచ్చి ముఖ్యంగా విద్యార్థుల జీవితాలను ఆగం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి జీవోలను అలాంటి జీవోలను రద్దు చేసి నిరుద్యోగులకు ఏమైతే అవసరం ఉందో వారి యొక్క స్వలాభం కోసము, వారి యొక్క ముఖ్యంగా వాళ్ళ యొక్క ముఖ్యంగా వాళ్ళకు ఉపయోగపడే విధంగా అలాంటి జీవోలను తీసుకొచ్చి గవర్నమెంట్ ఒక ముందడుగు వేయాలని కోరుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా అంతేకాకుండా రాబోయే గ్రూప్ వన్ నోటిఫికేషన్లో దాదాపుగా దాదాపుగా ఒక ఐదు వందల పోస్టులు ఫిలప్ చేస్తే బాగుంటుంది. అంతేకాకుండా ఇంటర్వ్యూ పద్ధతిని కూడా లేకుండా ఉంటే గ్రామీణ ప్రాంత విద్యార్థులకి, ముఖ్యంగా బలహీన వర్గాలకి ఆ యొక్క చేదోడు వాదోడు ఉండే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇంటర్వ్యూ ఉంటే మీకు తెలిసిన పరిస్థితి, ఎందుకంటే కొన్ని వేల కోట్ల లంచాలు నడిచే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలాంటి పద్ధతి లేకుండా లేకుండా మీరు చూసుకునే బాధ్యత కూడా మీకు ఉండడం జరుగుతుంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ రెండు వేల రెండు వేల పదహారులో ఒక వెయ్యి పోస్టులతోటి, రెండు వేల ఇరవై రెండులో ఒక ఏడు వందల ఎనభై మూడు పోస్టులతోటి Group II NOTIFICATION ఇచ్చింది. మీరు అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు గ్రూప్ టూకి సంబంధించి ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వలేదు ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వలేదు. కాబట్టి నిరుద్యోగులు దాదాపుగా రెండు వేల నుండి రెండు వేల నుండి మూడు వేల దాకా మూడు వేల దాకా Group II పోస్టులు ఉండాలని వాళ్ళకు డిమాండ్ ఉండడం జరిగింది. అంతేకాకుండా అంతేకాకుండా Constable Constable ఆల్రెడీ మీ మధ్యాహ్నం మీరు నింపుతారు, ఎందుకంటే మీ అవసరం కోసం మీ యొక్క అవసరం కోసము కాబట్టి నింపుతారు. కాబట్టి ఆ దాదాపుగా పద్నాలుగు నుంచి పదిహేను వేల ఖాళీలు కనబడుతున్నాయి. అవి కూడా ఒకేసారి ఒకేసారి ముఖ్యంగా ఆ SI Constable ముఖ్యంగా ఈవెంట్స్ విషయంలో పోయినసారి చాలా తప్పిదాలు జరిగాయి. కాబట్టి ఆ తప్పిదాలు లేకుండా ఆ తప్పిదాలు లేకుండా నిరుద్యోగులకి నిరుద్యోగులకి ఒక మంచి వెసులుబాటు కనిపిస్తూ ఒక మంచి అంటే మంచి ప్రపోజల్ తీసుకొస్తూ ఆ విషయంలో మీరు ముందుకు రావాలని కోరుకుంటడం జరుగుతుంది. అంతేకాకుండా GPO GPO దాదాపుగా పదివేల పైచీలకు పోస్టులు ఖాళీలు మనకు కనిపిస్తున్నాయి. వీటిని ముఖ్యంగా దాదాపుగా ఆల్రెడీ మీరు ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు కాబట్టి కొంతమంది ఫిలప్ అయ్యే అవకాశం ఉంది, ఒక మూడు వేల నాలుగు వేల ఫిలప్ అయ్యే అవకాశం ఉంది. మిగతా పోస్టులన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ముఖ్యంగా అంటే అంటే నిరుద్యోగులను అనుకూలంగా అంశాలను పెట్టి ముఖ్యంగా తీసుకుంటే పేపర్ వన్ పేపర్ టూ ఉంటే ఆ పేపర్ టూకి సంబంధించి భూభారతి చట్టం అయితేంది, అలాగే ఆ పంచాయతీరాజ్ యాక్ట్ అయితేంది, రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ యాక్ట్ అయితేంది, అలాగే సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ రాజ్యాంగ సవరణ చట్టాలు అయితేంది, అలాగే ప్రజెంట్ ప్రజెంట్ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన స్కీమ్స్ అయితేంది, అలాంటి అంశాలను చేరుస్తూ ముఖ్యంగా తీసుకురావడం వల్ల చాలామంది నిరుద్యోగులకి చాలామంది నిరుద్యోగులకి మేలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి అంశాలను తీసుకొచ్చి మీరు ఎగ్జామ్ పెడితే చాలామందికి అంటే బెనిఫిట్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మొత్తం మీద మ్యాథ్స్ రీజనింగ్ పెట్టగలిగితే, విఆర్ఓ లాగా పెట్టగలిగితే చాలామంది నిస్పృహకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి పేపర్ టూ లాంటి అంశాలను ఆ యొక్క GPO లాంటి ఎగ్జామ్లో పెడితే బాగుంటుందని నా యొక్క మా యొక్క అందరి ఆలో వారి యొక్క ఆలోచన. అంతేకాకుండా నూతన డిఎస్సి ద్వారా దాదాపుగా పది నుండి పదిహేను వేలు నింపాలని నిరుద్యోగుల డిమాండ్. ఎందుకంటే చాలా ఖాళీలు ఉన్నాయి చాలా ఖాళీలు ఉన్నాయి. అంతేకాకుండా గురుకులాలు కూడా మీరు అంటే ఇంత మీరు పాటించిన విధానం వల్ల చాలా ఖాళీలు ఏర్పడ్డాయి. అంతేకాకుండా గ్రూప్ త్రీ అండ్ గ్రూప్ ఫోర్కి సంబంధించి దాదాపుగా ఒక పదివేల పోస్టులతో, ఎందుకంటే మన రీసెంట్ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్లో దాదాపుగా ఒక మూడు వేల ఖాళీలు అయితే ఇప్పుడు కనిపిస్తున్నాయి మనకు, మూడు వేల ఖాళీలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ ఖాళీలు కూడా దాదాపుగా పదివేల ఉండేటట్టు చూసుకొని ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులకు, గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు అనుకూలంగా ఉండే అనుకూలంగా ఉండే అంశాలను చేరుస్తూ మీరు ఎగ్జామ్స్ పెట్టాలని ముఖ్యంగా నిరుద్యోగుల డిమాండ్. అంతేకాకుండా రీసెంట్గా సిలబస్ కమిటీ అని ఒక కమిటీని తీసుకుని వచ్చారు. ముఖ్యంగా దీన్ని కూడా ప్రొలాంగ్ చేయడానికే కమిటీని తీసుకొచ్చారని చాలామంది అర్థం చేసుకుంటున్నారు నిరుద్యోగులు. ఎందుకంటే ఆల్రెడీ ఎస్సీ వర్గీకరణ అయిపోయింది. ఈ ఎస్సీ ఎస్సీ వర్గీకరణ తర్వాత వెంటనే నోటిఫికేషన్ కోసం నిరుద్యోగులు డిమాండ్ చేస్తారు. కాబట్టి ఏదో ఒకటి దాన్ని తీసుకురావాలి. ఆ తీసుకురావడంలో మొదటి కారణం ఏంటంటే ఈ యొక్క సిలబస్ కమిటీ. ఈ సిలబస్ కమిటీ ముఖ్యంగా తీసుకుంటే సిలబస్లో ఉన్న అంశాలను ఏమి మార్చకుండా ముఖ్యంగా సిలబస్లో తగ్గించాడు, వీలైతే సిలబస్ను తగ్గించాడు. ఎలా తగ్గించాడంటే ఉదాహరణకు ఎకానమీ పేపర్ ఉంటుంది. ఆ ఎకానమీలో ఎకానమీలో చాలా అంశాలు కూడా చాలా అంశాలు కూడా మనకు జనరల్ స్టడీస్లో పేపర్ వన్గా ఉన్నాయి. అంతేకాకుండా అంతేకాకుండా ఎకానమీలో ఉన్న పేపర్ కొన్ని అంశాలన్నీ కూడా ఇండియన్ సొసైటీలో ఉన్నాయి ఇండియన్ సొసైటీలో ఉన్నాయి. అంతేకాకుండా ఇండియన్ సొసైటీలో ఉన్న అంశాలన్నీ కూడా ఇండియన్ పాలిటీలో ఉన్నాయి, ఇండియన్ హిస్టరీలో ఉన్నాయి, అలాగే తెలంగాణ కల్చర్లో ఉన్నాయి. ఇలాంటి అంశాలన్నింటి కూడా ఇలాంటి అంశాలన్నీ కూడా ఆ తగ్గించే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా సిలబస్లో ఎక్కడైతే రిపిటేషన్ అంశాలు ఉన్నాయో ఆ అంశాలను కూడా మీరు తగ్గించే ప్రయత్నం చేస్తే నిరుద్యోగులకు నిరుద్యోగులు మంచి ఒక ఒక అవకాశాన్ని కల్పించిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే సిలబస్ ఇప్పటి వరకు చాలా మంచి సిలబసే ఉంది. ఎక్కడైతే రిపిటేషన్ అంశాలు ఉన్నాయో ఎక్కడైతే రిపిటేషన్ అంశాలు ఉన్నాయో అంశాలను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తే నిరుద్యోగులకి మంచి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని లైబ్రరీలలో అన్ని లైబ్రరీలలో నూతన పుస్తకాలని, అంటే ఇప్పటివరకు చాలా పుస్తకాలు కూడా ఓల్డ్ పుస్తకాలే ఉన్నాయి ఓల్డ్ పుస్తకాలే ఉన్నాయి. ఇప్పుడు ట్రెండ్ మారింది కాబట్టి నూతన పుస్తకాలు తీసుకురావడము, అంతేకాకుండా అక్కడ ఆ వాతావరణాన్ని కూడా పరిశుభ్రంగా శుభ్రం చేస్తూ వైఫై సౌకర్యం కల్పించే ప్రయత్నం కూడా గవర్నమెంట్ తీసుకుంటే బాగుంటుంది. అంతేకాకుండా అంతేకాకుండా ముఖ్యంగా తీసుకుంటే అన్ని శాఖలలో అన్ని శాఖలలో ఖాళీలు ఖాళీలను అన్నింటినీ కూడా ఒక ఒక రెండు మూడు రోజులలోనే రెండు మూడు రోజులలోనే ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీల ప్రకారము జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తే నిరుద్యోగులకి ఒక ఒక అంటే ఒక ఆసరగా, అంటే మనం ఒక లక్ష్యం అనేది ఉంటుంది వాళ్ళు. ఎందుకంటే ఇప్పటికే చాలా సంవత్సరాలు ప్రిపేర్ అవుతున్నారు. మీరు ఒక లక్ష్యాన్ని కనుక నిర్దేశించకపోతే వాళ్ళు అవి నిర్దేశించకపోతే ఆ లక్ష్యాన్ని చేరుకోలేరు. కాబట్టి మీ యొక్క జాబ్ క్యాలెండర్లో ముఖ్యంగా ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటికి అన్ని ప్రాసెస్ అయిపోయినాయి, ఎస్సీ వర్గీకరణ అయిపోయింది, బీసీకి సంబంధించినటువంటి రిజర్వేషన్స్ అయిపోయినాయి, అంతేకాకుండా అన్ని చాలా అంశాలు కూడా క్లియర్ అయిపోయినాయి. కాబట్టి తొందరగా తొందర తొందరగా ఆ నోటిఫికేషన్కి సంబంధించిన జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తే నిరుద్యోగులకి ఒక అవకాశాన్ని కల్పించిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మీ మీద నమ్మకం పెట్టుకొని మిమ్మల్ని అధికారం తీసుకొచ్చారు. మీరేమో ఉపదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ ముఖ్యంగా నిరుద్యోగులు మోసం చేసే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మరోసారి మరోసారి నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ కోసము మహాధర్నాను చేపడుతున్నారు. ఆ ధర్నా వచ్చేసి మనకు రేపు ఉదయం రేపు ఉదయం ముప్పై తారీఖు మే ముప్పై తారీఖు ఉదయము ఇందిరా పార్క్ వద్ద ఉన్నటువంటి ధర్నా చౌక్ వద్ద ఉదయం పది గంటలకు ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు, ముఖ్యంగా అశోక్ నగర్, చిక్కడపల్లి ఉన్న నిరుద్యోగులు ఎక్కువ మొత్తంలో పాల్గొంటే గవర్నమెంట్కి మీ యొక్క మీ యొక్క డిమాండ్ మీ డిమాండ్స్ ఏమున్నాయి, అంతేకాకుండా ఈ యొక్క ఇంటెలిజెన్స్ ద్వారా వెళ్తుంది కాబట్టి రెండో తారీఖున ప్రకటించే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా పెద్ద మొత్తంలో నిరుద్యోగులు పాల్గొంటారని ఆశిస్తూ మీ RAGHU DEPAKA. Okay, thank you అందరికీ. రైట్.